మనం ఈరోజు karimnagarలోని 19వ డివిజన్ రేకుర్తి బస్తీ దవాఖానలో ఉన్నాము. ఇక్కడ ప్రతి మంగళవారం రోజు ఆరోగ్య మహిళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆరోగ్య మహిళా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వారు నిర్వహించబోయే కార్యక్రమాలు ఏంటివి, దీని ద్వారా మహిళలకు ఎలాంటి మేలు చేకూరుస్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ కొంతమంది పేషెంట్స్ ఉన్నారు, అలాగే డిఎంహెచ్ఓ మేడం గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాము వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు అనేటువంటిది. ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు?
సో మనకి ఈ ప్రోగ్రామ్ ఆరోగ్య మహిళ అనేది మనకు మార్చ్ 8 మహిళా దినోత్సవం రోజు 2 years back start అయింది. సో మనకి ఇక్కడ 9 సెంటర్స్లో మనం ఆరోగ్య మహిళ అనేది ప్రతి మంగళవారం జరుపుకుంటున్నాము. దీంట్లో ఏంటంటే మహిళల కోసమే ఆల్ ఏజ్ గ్రూప్స్ అంటే యుక్త వయసు నుంచి మొదలు పెడితే టిల్ ఎండ్ వరకు కూడా అందరూ మహిళలు ఈ రోజు అంటే మంగళవారం రోజు ఈ సెంటర్స్లో వాళ్ళకు చెక్ చేయించుకోవచ్చు. ఇక్కడ అందరు కూడా మహిళలే ఉంటారు, డాక్టర్స్ కూడా, తర్వాత టెస్ట్ చేసే వాళ్ళు కూడా. ఏంటంటే మహిళకు ఆరోగ్య సమస్యలు అంటే యుక్త వయసు నుంచి మొదలు పెడితే మెన్స్ట్రువల్ సమస్యలు కావచ్చు, తర్వాత పీసీఓడి కావచ్చు, తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో, తర్వాత మిగతా అదర్ ఏజ్ గ్రూప్స్లో, తర్వాత మెనోపాజ్ అయిన తర్వాత కూడా మనకు వచ్చే సమస్యలన్నిటికి కూడా ఇక్కడ మనము ఏంటంటే అది త్వరగా గుర్తించి, అంటే ఇక్కడ వచ్చి చెక్ చేసుకుంటే ఏంటంటే మనము త్వరగా గుర్తించగలుగుతాం, ఏ సమస్యలనైనా గుర్తించి త్వరగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అట్లాగే మనకి ఇప్పుడున్న జీవన విధానం ప్రకారంగా కూడా చాలా జబ్బులు వస్తున్నాయి. హైపర్ టెన్షన్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, మనకి జీవన శైలిలో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. అట్లాగే మహిళలు ఏంటంటే ఒక రకమైన ఒత్తిడికి లోనవుతూ ఉంటారు ఒక్కొక్క స్టేజ్లో. కాబట్టి వాటి నుంచి కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే దానికోసం అనేసి మహిళల ఆరోగ్య సమస్యల మీద ఈ ఆరోగ్య మహిళ అనే ప్రోగ్రామ్ను టేకప్ చేశారు. స్టేట్ వైడ్గా కూడా టేకప్ చేశారు. మహిళలకు వచ్చే ఆరోగ్య సమస్యలు టెస్టింగ్ అనేది కూడా ఇక్కడే చేస్తాము. థైరాయిడ్ కానీ అన్నీ కూడా జనరల్ టెస్టులు అన్నీ కూడా చేసేస్తాము. అట్లాగే రిగార్డింగ్ క్యాన్సర్స్ కూడా మనకి ఎందుకంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఇవి ఎక్కువగా వస్తున్నాయి. సో దాన్ని మనము చాలా త్వరగా గుర్తిస్తే మనము దాని నుంచి ట్రీట్మెంట్ కంప్లీట్ చేసుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు మనకు శుక్రవారం సభ సమన్వయంగా చేస్తున్నాము. ఐసిడిఎస్ డిపార్ట్మెంట్, డిడబ్ల్యూడి డిపార్ట్మెంట్, మన హెల్త్ కూడా. సో ఏంటంటే ఇది కోఆర్డినేషన్ తోటి మనం అక్కడ ఎట్లయితే శుక్రవారం సభలో అందరూ కలుస్తారో వాళ్ళు మనం కలిపి అందరూ మహిళలు వాళ్ళు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి సమస్య ఉన్నా, రక్తహీనత కావచ్చు, ఇంకేది కావచ్చు, హెచ్బి టెస్ట్ చేసుకోవడం, ఇక్కడ అన్నీ టెస్ట్ చేసుకుంటే మనం ఆరోగ్యంగా ఉన్నామంటే అందరూ ఏమంటారు, మీరు బాగున్నారంటే బాగున్నామంటారు. కానీ మన హీమోగ్లోబిన్ ఎంత ఉంది, మన బీపీ ఎంత ఉంది, మనకి ఎంత ఉండాలి, ఎంత ఉంది, మనం ఏం చేయాలి, కాల్షియం ఎట్లా ఉంది, ఇవన్నీ చూసుకోవాలి. తర్వాత మనం కూడా ఏంటంటే ఒక సర్టెన్ ఏజ్ తర్వాత మనకందరం కూడా మెనోపాజ్ స్టేజ్ అంటాం, దాంట్లో బొక్కలు పెలుసుగా మారిపోతాయి, మోకాల నొప్పులు, చేసుకునే పనులు చేసుకోలేము. ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడికి వస్తే అవగాహన కలుగుతుంది, మనకు ట్రీట్మెంట్ ఉన్నాయి, మందులు కూడా ఉన్నాయి. సో ఇదనేది మనకు ఏంటంటే సమన్వయంగా మంగళవారం ఇక్కడ, శుక్రవారం సభలో అందరం మాట్లాడుకునే అవగాహన అనేది కూడా చాలా అన్ని అంగన్వాడీ సెంటర్లో జరుగుతుంది.
అంటే ఓన్లీ ఫిజికల్ యాక్టివిటీస్కి సంబంధించిన కొంతమంది మెంటల్గా కూడా డిజార్డర్ అయి ఉంటారు కదా, సో వాళ్ళని కూడా మీరు కౌన్సిలింగ్ ఇవ్వడము, మోటివేట్ చేయడము అలాంటివి చేస్తారు?
ఏంటంటే మనకు ఇదే కాకుండా మనం గురువారం రోజు మెటర్నల్ మార్బిడిటీ అంటాము. అంటే డెలివరీ తర్వాత ఒక రకమైన నిరాశ, నిస్పృహలు కూడా ఉంటాయి. వాటికి కూడా మనం ఏంటంటే ఆ టైంలో వాళ్ళకి కావాల్సిన అవసరమైనంత నిద్ర, విశ్రాంతి అనేది దొరకకుండా ఉండి అలాంటివి కూడా వస్తాయి. కాబట్టి కుటుంబం అందరినీ కూడా మోటివేట్ చేయడం, సపోర్ట్ చేయడం, పిల్లల్ని పెంచడంలో కానీ అప్పుడు కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయాలి. ఆమెకు అలాంటి అంటే నీరసం, అలసట వస్తుంది కదా, ఎక్కువ నిద్ర లేకుండా ఉంటుంది, ఫీడింగ్ ఇవన్నీ కూడా వాటికి కూడా ఏంటంటే మనకు కౌన్సిలింగ్ కూడా ఉంది. అట్లాగే మనము సైకియాట్రిస్ట్ సేవలను కూడా అందిస్తున్నాము. మనకి అట్లాగే ఒక టెలిమానస్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఎవరైనా అంటే ఇంట్లో కానీ మనకు సమస్యలు వచ్చిన ఆందోళన ఉన్న 14416 అని టెలిమానస్ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఎవరమైనా యూజ్ చేసుకోవచ్చు, మీరైనా నేనైనా పిల్లలమైనా ఎవరమైనా. ఆ నెంబర్ని కూడా అన్ని చోట్ల స్కూల్స్లో, ఎందుకంటే ఈ మధ్య వాతావరణ మార్పులో మన ఆరోగ్య అలవాట్లో తెలియదు కానీ చాలా క్షణిక ఆవేశం చేసుకుంటున్నారు, కొంచెం కూడా అంటే దాన్ని తర్కించుకోవట్లేదు, ఏంటి తర్వాత ఏంటి అనేది. అందుకోసమని ఆ నెంబర్ని తర్వాత కౌన్సిలింగ్ మానసికంగా స్ట్రాంగ్గా చేయడం అనేది చేస్తున్నాము. ఇది అందరం మాట్లాడుకుంటే కూడా మనకు మెడిసిన్ లాగా ఉంటుంది. ఒకరికొకరు మాట్లాడుకుంటే వాళ్ళది చెప్పుకుంటే ఏమవుతుందంటే మనసు భారం దిగుతుంది. సో దాంతో కొంచెం మంచిగా అవుతారా. అది కూడా ఈ ఆరోగ్య మహిళలే, ఎందుకంటే ఇక్కడ అందరూ వస్తారు, మీతో మేము మాట్లాడతాం, మాతో మీరు కూడా మాట్లాడతారు, ఎలా ఉంటుంది, ఎలా తింటున్నారు, ఏం తింటున్నారు, మీ నుంచి కూడా మేము నేర్చుకుంటాము, మా నుంచి కూడా వాళ్ళు నేర్చుకుంటారు. It's a two-way process. అట్లాగే వాళ్ళకి ఏమైనా సమస్య ఉన్నా కూడా ఓపెన్ అప్ కావడానికి కొంచెం మనకి ర్యాపో కూడా పెరుగుతుంది.
అంటే ఎక్కువ మంది మహిళలు ఏ ప్రాబ్లమ్స్తో వస్తున్నారు మీ దగ్గరికి?
సో మా దగ్గర 8 ప్యాకేజెస్కి స్క్రీన్ చేస్తున్నాం ఇక్కడైతే. సో మహిళలకు ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోయినా అందరికీ కొంతమంది మేము ఆరోగ్యంగానే ఉన్నాం అనేది కొంచెం అట్లా చూపిస్తారు కాబట్టి మేమే మోటివేట్ చేసి 30 దాటిన ప్రతి ఒక్కరు టెస్ట్ చేయించుకోవాలని ఎవరైతే 30 ఇయర్స్ దాటారో ప్రతి ఒక్కరికి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఇక్కడ చేస్తున్నాం. VIA test చేస్తున్నాము. స్టాఫ్ నర్స్ ట్రైన్డ్ అయి ఉన్నారు. వాళ్ళకందరికీ టెస్టులు చేసి కొంతమందికి మనకు తెలియకుండానే అది మామూలు డిశ్చార్జ్ ఏమో అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి మామూలు గడ్డ వచ్చిందేమో బ్రెస్ట్లో అనుకుంటారు. సో వాళ్ళందరినీ ఎవరు 30 దాటారో ప్రతి ఒక్కరికి స్క్రీనింగ్ అనేది చేస్తూ ఉన్నాము. సో మన దగ్గర చాలామంది అంటే ఎవరికైతే సస్పెక్ట్ చేస్తున్నామో బ్రెస్ట్ క్యాన్సర్ అయినా, సర్వైకల్ క్యాన్సర్ అయినా, ఈ క్యాన్సర్స్ని మనం ఎంసీహెచ్కి మోటివేట్ చేస్తున్నాం అన్నట్టు. వాళ్ళని అక్కడ రిఫర్ చేసి అక్కడ తీసుకెళ్ళి మా ఆశాస్ స్వయంగా వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఇంకా ఫర్దర్ పరీక్షలు ఏమైనా ఉంటే చేపించి, ఒకవేళ ఎవరికైనా క్యాన్సర్ కన్ఫర్మ్ అయిందంటే వాళ్ళకి ఎంఎన్జేలో అయినా లేకపోతే ఏ క్యాన్సర్ హాస్పిటల్లో గవర్నమెంట్ ఫెసిలిటీలో ఫ్రీ ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తున్నాం. కొందరికి సర్జరీస్ కూడా చేపిస్తున్నాం. లాస్ట్ వీకే మల్కాపూర్ నుండి ఇక్కడ పేషెంట్స్కి తీసుకొచ్చి అంబ్లికల్ హర్నియా డయాగ్నోజ్ అయింది ఆ పేషెంట్ని మేము స్వయంగా ఇక్కడ నుండి ఆశా ఏఎన్ఎంస్ తీసుకెళ్ళి హర్నియా సర్జరీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో చేపించి వాళ్ళని క్షేమంగా ఇంట్లో ఫాలో అప్ చేస్తాం.
మోస్ట్ ఆఫ్ the అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంది అంటే ఆడపిల్లలు పీసీఓడి ప్రాబ్లంతో ఎక్కువ సఫర్ అవుతున్నారు కదా, అలాంటి పేషెంట్స్ కూడా వస్తున్నారా?
పీసీఓడికి అన్ని పేషెంట్స్ వస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వస్తున్నారు. యూరిన్ ఇన్ఫెక్షన్స్ వాళ్ళు, ఇప్పుడు సీజన్స్లో యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఫీమేల్స్కి కామన్ కాబట్టి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వాళ్ళు వస్తున్నారు, వైట్ డిశ్చార్జ్ వాళ్ళు వస్తున్నారు, పీసీఓడి వాళ్ళు వస్తున్నారు. వెయిట్ మేనేజ్మెంట్ కోసం వాళ్ళంతటా వాళ్ళు రారు, కానీ మేమే ఇక్కడ ప్రతి ఒక్కరికి వెయిట్ మేనేజ్మెంట్ అంటే లైఫ్ స్టైల్ చేంజ్ కోసం ఇక్కడే మేము చెప్తాం.
అయితే కొంతమంది మెనోపాజ్తో కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా అంటే వాళ్ళు రావడానికి కొంచెం షై ఫీల్ అవుతూ ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళని మీరే మోటివేట్ చేసి తీసుకొని వస్తారా?
యా, మా ఆశాస్ ఫస్టే వాళ్ళందరితో ర్యాపో డెవలప్ చేసి మండే రోజు మోటివేట్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఒక హాస్పిటల్కి పోతున్నామని ఫీలింగ్ లేకుండా ఒక నార్మల్ అందరితో కలిసి ముచ్చట్లు పెట్టడానికి ఏదైతే ఉందో తెలుసుకోవడానికి వస్తున్నారు లాగా వాళ్ళని మోటివేట్ చేసి తీసుకొస్తున్నారు. ఇక్కడ వచ్చి వాళ్ళు కూడా చాలా విషయాలు తెలుసుకొని పోతున్నారు. అండ్ ఎవ్రీ ఫ్రైడే శుక్రవారం సభలో కూడా మేము ప్రతి ఒక్క టాపిక్ మాట్లాడుతున్నాం.
అంటే కొంతమంది సెక్షువల్ ప్రాబ్లమ్స్తో కూడా సఫర్ అవుతూ ఉంటారు ఫీమేల్, అవి బయటకి చెప్పుకోవడానికి కొంచెం షై ఫీల్ అవుతూ ఉంటారు కదా, సో అలాంటి ప్రాబ్లమ్స్?
యా, ఇక్కడ ఎస్టీఐ కూడా చూడడం ఇది మెయిన్గా పెట్టింది దానికోసం, క్యాన్సర్ అండ్ ఎస్టీఐ కోసం కాబట్టి ఇక్కడ వాళ్ళు చెప్పకపోయినా మా ఆశాస్ అనేది ఫ్రీక్వెంట్గా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఏముంది, ఎట్లుంది, మా దగ్గర ఇవన్నీ ఉన్నాయి, ఇట్లా చేస్తున్నాం, ఇట్లాంటి పేషెంట్స్ వస్తారు అనేది అన్నీ మోటివేట్ చేసి దాని సిమ్టమ్స్ అనేది చెప్పడం వాళ్ళకు జరుగుతుంది ఇంటి దగ్గర. ఇక్కడ కూడా వాళ్ళు వచ్చి మా డాక్టర్స్ అందరితో ఆల్మోస్ట్ ఈ ఏరియా వాళ్ళందరితో మన డాక్టర్స్ ఫెమిలియర్ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్క ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా వాళ్ళతో జస్ట్ ఇది నార్మల్ ప్రొసీజర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చేస్తున్నాం. సో వాళ్ళందరూ కోఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ సాటిస్ఫాక్టరీ ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నాం, ఎస్టీఐస్ కూడా.
పీరియడ్స్ అప్పుడు చాలామంది అంటే కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇప్పటికీ కూడా స్టిల్ క్లాత్ యూజ్ చేయడము ఇలాంటివి చేస్తున్నారు కదా, సో అలాంటి వాళ్ళని కూడా మీరు మోటివేట్ చేయడము?
యా, సో ఇది మెన్స్ట్రల్ హైజీన్కి సంబంధించింది. ఇంతకుముందు మన కలెక్టర్ మేడం స్నేహిత ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేశారు. అది కూడా ఎవ్రీ ఫ్రైడే ఉంటుండే. అందులో భాగంగా మేము each and every schools every Friday వెళ్ళి మన తరపున పర్సనల్ హైజీన్ ఏం మెయింటైన్ చేయాలి, హాస్టల్స్లో మెన్స్ట్రల్ హైజీన్ ఏం మెయింటైన్ చేయాలి, ప్యాడ్ అనేది ఎన్ని అవర్స్కి డిస్పోజ్ చేయాలి, ఎక్కడ డిస్పోజ్ చేయాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళకు మేము అవేర్నెస్ క్రియేట్ చేసాము. అండ్ ఫస్ట్ సెషన్కి వెళ్ళి సెకండ్ సెషన్లో మళ్ళీ క్వశ్చన్స్ కూడా, లైక్ సెకండ్ ఫ్రైడే వెళ్ళి మళ్ళీ క్వశ్చన్స్ కూడా వాళ్ళని అడిగాం, అంటే తెలుసుకున్నాం వాళ్ళు ఎంతవరకు అవేర్నెస్ అయ్యారో లేదో అనేది. ఇక్కడ కూడా దానికి మెన్స్ట్రల్ హైజీన్కి సంబంధించిన నాలెడ్జ్ అనేది అడాల్సెంట్ వాళ్ళు వస్తే వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మనకు అడాల్సెంట్ యువ క్లినిక్స్ అనేది కూడా ఉంటాయి. అందులో మేము ఓన్లీ అడాల్సెంట్ క్లబ్స్లో కానీ ఎక్కడైతే అడాల్సెంట్ పిల్లలు ఉంటారో అక్కడ వాళ్ళని వెళ్ళి హెచ్బి టెస్ట్ చేస్తున్నాం. అండ్ ఇది అడాల్సెంట్కి సంబంధించింది నో టొబాకో కానీ, మెన్స్ట్రల్ హైజీన్ కానీ, personal hygiene, each and every విషయం గురించి మాట్లాడుతున్నాం.
ఎక్కువగా ఏంటి అని అంటే విలేజెస్ పీపుల్లో వాళ్ళందరూ ఇప్పుడు బీడీలు చుట్టడము అట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి ఏంటంటే దానివల్ల టొబాకో ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళు సఫర్ అవుతూనే ఉంటారు. బట్ కాకపోతే ట్రీట్మెంట్ తీసుకోవడానికి కోసం అని చెప్పేసి అని ముందుకు రావడానికి ఇష్టపడరు. సో టొబాకో ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళ కోసానికి అని చెప్పేసి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అయితే ఇక్కడ ఈ ఆరోగ్య మహిళ పరంగా ఓరల్ క్యాన్సర్ కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళందరిది ఓరల్ హిస్టరీ అంటే డెంటల్ హిస్టరీ ఏమైనా ఉందా, ఓరల్గా ఏమైనా వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉందా అనేది ఆల్రెడీ కనుక్కుంటున్నాం. ఇక్కడ 3 క్యాన్సర్స్కి కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది.
ఎలాంటి 3 cancers?
Oral cancer, breast cancer, cervical cancer.
Okay.
So
Cervical cancer అంటే వీటికి టీకా ఉంటుంది కదా, వీటికి టీకా కూడా వేస్తారా మీరే?
యాక్చువల్లీ హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఉంటుండే, అది ఇంకా గవర్నమెంట్లో ఇంతకు ముందు ఉంటుండే. ఇప్పుడు ప్రస్తుతానికి అది గవర్నమెంట్లో ఇవ్వట్లేదు హెచ్పివి వ్యాక్సిన్. కాబట్టి టీకా అని కాకుండా ఇది ప్రివెంటివ్ స్టేజ్ లాగా ఎవరికి ఫర్దర్గా సర్వైకల్ క్యాన్సర్ రావద్దు అని ముందుగానే వాళ్ళకి ఏం ప్రొసీజర్ ఉంటుంది అనేది వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు దాని సిమ్టమ్స్ ఏముంటుంది, వాళ్ళు ఎప్పుడెప్పుడు టెస్ట్కి రావాలి, క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ వాళ్ళు ఇంట్లో ఎట్లా చేసుకోవాలి, వాళ్ళంతటా వాళ్ళు జస్ట్ ఏం సిమ్టమ్స్ చూసి ఇక్కడికి రావాలనేది మొత్తం అవేర్నెస్ చేసి అవేర్నెస్ ఇస్తున్నాం వాళ్ళకు.
అది
ఇక్కడ పరీక్షలు చేసి అంటే వాళ్ళకు పరీక్షలు చేసిన తర్వాత మళ్ళీ అట్లనే ఉండడం కాకుండా మళ్ళీ 3 మంత్స్కి 6 మంత్స్కి సేమ్ ఇదే సిమ్టమ్స్ ఉన్నాయా లేదా అనేది ఫాలో అప్ చేస్తున్నాం.
ఆరోగ్య మహిళా కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చేటువంటి మహిళలకి వాళ్ళకి యోగా, డైట్ కౌన్సిలింగ్ అంటే వాళ్ళ జీవన శైలి ఎలా ఉండాలి అనే దాని గురించి కౌన్సిలింగ్ ఇవ్వడానికి కోసానికి ఇక్కడ మేడం ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం చెప్పండి, వీళ్ళకి అంటే ఇక్కడికి వచ్చే మహిళలకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు మీరు?
నేను వాళ్ళ 18 సంవత్సరాల నుండి 60, 70, 80 ఏళ్ళ వరకు వచ్చే మహిళలకు వాళ్ళ ఆరోగ్య సమస్యలను బట్టి, అంటే యుక్త వయసులో ఉన్న వాళ్ళకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీసీఓఎస్, పీసీఓడి, ఈ థైరాయిడ్, అలాంటి ఎనీమియా, రక్తహీనత ఉన్న వాళ్ళకు డైట్, రక్తం పెంచుకోవడానికి ఐరన్ రిచ్ ఫుడ్ చెప్పడాలు, ఇంట్లోనే local గా దొరికే సీజనల్గా దొరికే వెజిటేబుల్స్ వాటితోటి సీరియల్స్ డైట్స్ తోటి డైట్, ఫుడ్ ప్రాసెసింగ్ లేకుండా ఇంట్లోనే ఓన్గా తయారు చేసుకొని తినే ఆహార పదార్థాలను, మళ్ళీ తర్వాత స్ట్రెస్ని తగ్గించుకోవడానికి యోగా, ప్రాణాయామ చెప్తానండి. కొన్ని ఆసనాస్ ఆ వాళ్ళని బట్టి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కింద కూర్చోలేరు కనుక వాళ్ళకి చైర్లో కూర్చోబెట్టి కొన్ని ఫిజికల్ ఎక్సర్సైజ్, ఫిజియోథెరపీ, తర్వాత ఇంట్లో చేసుకోవాల్సిన పొట్ట మీద మట్టి పట్టి వేసుకోవడము, తడి బట్ట వేసుకోవడము, తర్వాత కొంచెం వామన క్రియలు లాంటివి చేయడాలు ఇంట్లో, కొద్దిగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎలా చేస్తారు ఇంట్లో అంటే కొంచెం జ్వరం ఉన్న అయినా, తర్వాత ఒబేసిటీలో అయినా కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గించుకోవడానికి ఎలాంటి ఆహార పద్ధతులు పాటించాలో అవి చెప్తూ ఉంటాను. యోగా, ప్రాణాయామ, మెడిటేషన్, తర్వాత సైకలాజికల్ కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. ఈ రోజుల్లో ఎక్కువ అంటే ఏంది, మానసిక వ్యాధి తర్వాత శారీరక వ్యాధి అయిపోతుంది.
ఇక్కడ కొంతమంది పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది. అమ్మ, మీ పేరేంటి?
నా పేరు లక్ష్మి.
అంటే ఎట్లా చూసిండ్రు వాళ్ళు, మంచిగా చూస్తున్నారా?
మంచిగా చూస్తుండ్రని అందరు అంటేనే ఇక్కడికి ఈరోజు వచ్చినాం.
అమ్మ, మీ పేరేంటిది?
శాంత.
వీళ్ళు ఇక్కడ చూసి మంచిగా మందులు ఇస్తారు, మరి ఆ మందులు మీరు ఖచ్చితంగా వాడాలి.
వాడుకొని మళ్ళీ వస్తాం, మళ్ళీ మంగళవారం మళ్ళీ వస్తాం, మంచిగా అనిపిస్తే.
అవునా? మీరు ఏ ఆరోగ్య సమస్యతో ఇక్కడికి వచ్చిండ్రు?
జ్వరము, తలనొప్పి.
జ్వరము, తలనొప్పి. ఎప్పటి నుండి వస్తుంది?
4 డేస్ అవుతుంది.
4 రోజులు. అవునా? ఇది ఇవాల్టి 19వ డివిజన్ రేకుర్తి బస్తీ దవాఖానా విశేషాలు. ఇక్కడ ప్రతి మంగళవారము ఆరోగ్య మహిళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో ఆరోగ్య మహిళా కార్యక్రమం ద్వారా ఎంతోమంది మహిళలకి వాళ్ళ ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తూ, వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటూ, వారికి కావలసినటువంటి మందులని అందిస్తూ, జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అనేటువంటివి వాళ్ళకి చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ గంగరాజుతో రాధిక.